కృష్ణా జిల్లా మచిలీపట్నం దేశాయిపేటలో పేద ప్రజలకు అండగా నిలబడిన బందరు జనసేన పార్టీ నాయకుడు వడ్డీ గణేష్. జనసేన పార్టీ అధినేత మరియు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలను, ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే భాగంలో స్థానిక మచిలీపట్నం దేశాయిపేటలోని పేద ప్రజలకు మచిలీపట్నం జనసేన పార్టీ నాయకుడు వడ్డీ గణేష్ ఆధ్వర్యంలో అండగా నిలబడి ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆపదలో ఉన్న కుటుంబాలకు జనసేన పార్టీ తరపున ఆ కుటుంబాలకు ఆర్థిక సహాయాలు మరియు అనారోగ్యంతో ఉన్న వాళ్లకి మెడిసిన్స్ అందజేయటం గత 4 సంవత్సరాల నుండి జరుగుతోందని తెలిపారు. పార్టీ అజెండాని ప్రజల్లోనికి తీసుకువెళ్లటమే తన లక్ష్యమని తెలిపారు. రాబోయే రోజులలో ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో హషీఫ్, నాగరాజు, అబ్బాస్, సాయి, అరుణ్, అనిల్, కాంత్, సాయి, సురేష్ మరియు కొంతమంది జన సైనికులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మచిలీపట్నం నుంచి మాట్లాడుతున్నానండి, దేశాయిపేట. ఈయనకి మందులు ఇస్తున్నారండి జనసేన పార్టీ వడ్డే గణేష్ గారు. ఈయన్ని చూస్తాను, నెల నెల మందులు పంపుతాను అంటున్నారు.
కూడా మరి జనసేన పార్టీలో ఉండాము మేము కూడా. అయ్యా గణేష్ వడ్డీ గణేష్ మాకు సహాయం చేస్తున్నాడు, మందులు సహాయం చేస్తున్నాడు మాకు. మరి ఇంకా అనేక మేము పేద కుటుంబాలు రెండు ఇక్కడ ఉన్నాయి, మాకు ఏ పెట్టేవాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు. అయ్యా దేనికి పనికిరాని వాళ్ళు. మా ముసలాయన చనిపోయే సంవత్సరం అవుతుంది, మాకు పింఛనే రావట్లేదు అయ్యా. మరి మీరే సహాయం చేయాలి మీరు మాతో. మరి మేము అడుగుతున్నాను అయ్యా, చేతులు ఇది మొక్కుతున్నాం మీకు తండ్రి నాయన. మరి ఏం చేస్తావో నీ చేతి నాయన ప్రభా సహాయం చేయి తండ్రి. గణేష్ మాకు వడ్డీ మాకు అన్నీ సహాయం చేస్తున్నాడు. జనసేన పార్టీలో ఉండాము తండ్రి, ఇదే మీరు సహాయం చేయమని అడుగుతున్నాను.
రోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ మచిలీపట్నం నియోజకవర్గం స్థానిక దేశాయిపేటలో ఉన్నటువంటి ఒక పేద కుటుంబాలకి, అదేవిధంగా జనసేన పార్టీ తరపున గత 4 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, అదేవిధంగా జనసేనాని పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ ఎజెండాని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ మచిలీపట్నం నియోజకవర్గంలో పార్టీ క్యాడర్ను డెవలప్ చేసుకుంటూ, అదేవిధంగా ప్రజలకు ఎక్కడ సమస్య ఉన్నా సరే జనసేన పార్టీ తరపున నిలబడి అనేక సేవా కార్యక్రమాలు మచిలీపట్నం నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపున ప్రజలకు అండగా ఉండి అందించడం జరుగుతుంది. దానిలో భాగంగానే మచిలీపట్నం స్థానిక దేశాయిపేటలో ఉన్నటువంటి ఒక 2 పేద కుటుంబాలకి ఎప్పుడో నుంచి కనీసం ఆ పూట కూడా గడవలేని పరిస్థితి, అటువంటి కుటుంబాలకి జనసేన పార్టీ తరపున కొద్దిగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న కుటుంబాలకి ఒక ఆయనకి ఎప్పటి నుంచో గత 2 సంవత్సరాలుగా టీబీ బాధ టీబీ సమస్యతో బాధపడుతున్నారు. కనీసం మందులు కూడా కొనుక్కోలేని పరిస్థితి. మరి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబానికి మచిలీపట్నం జనసేన పార్టీ తరఫున ఏం చేయాలి అనే ఒక ఆశతో, ఒక దిశా నిర్దేశంతో మరి ఆ కుటుంబానికి భరోసా ఇచ్చి జనసేన పార్టీ మీకు ప్రతి నెలా కూడా ఆయనకి ఏ సమస్య అయితే ఉందో దానికి ఏవైతే మెడిసిన్స్ వాడుతున్నారో ఆ మెడిసిన్స్ ఖర్చు అవన్నీ కూడా జనసేన పార్టీ తరఫున అందిస్తామని చెప్పడం జరిగింది. అది కూడా ప్రతి నెలా కూడా అందించడం జరుగుతుంది. ప్రజలకు ఏ విధంగా మనం సహాయపడగలం, అండగా ఉన్నాం, ఏ విధంగా ఏ పరిస్థితిలో కుటుంబాలు ఉన్నాయి, ఏ పరిస్థితిలో మనం అండగా నిలబడదామని మన ప్రొఫైల్ తెరిస్తే ఆ విధంగా కనిపించే పరిస్థితి ఇవాళ గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. నేను మిగతా వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాం, పార్టీలో ఉన్న వాళ్ళందరికీ కూడా పని చేయండి. అదేవిధంగా పని చేసేవాళ్ళని ఇప్పుడు నేను పని చేస్తున్నా మరి అందరికీ తెలుసు. అదేవిధంగా పని చేసేటప్పుడు ఏదో ఒకటి రూమర్ క్రియేట్ చేయడం, లేకపోతే ఏదన్నా ఎక్స్ట్రాగా ఇంకేదన్నా క్రియేట్ చేయడం ఒకటే చెప్తున్నా. నేను పని చేయడానికి వచ్చే పార్టీలోకి, అంతేగాని పెత్తనాలు చేయడానికి అయితే వేరే పార్టీలు ఉన్నాయి, దానిలో వెళ్ళొచ్చు. వాళ్ళు జాబ్ చేసుకుంటూ సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ ఎక్కడో హైదరాబాద్లో మచిలీపట్నం నియోజకవర్గంలో ఈరోజు ప్రజలు పనిచేస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాం అంటే పార్టీ మీద ఎంత సీరియస్నెస్ ఉంటుంది, ప్రజల మీద ఎంత సీరియస్నెస్ ఉంటుంది, దాన్ని దృష్టిలో పెట్టుకునే పార్టీని నడిపిస్తున్నాం వాళ్ళ మచిలీపట్నం నియోజకవర్గంలో. అది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని ఇవాళ చేసాడు, ఇప్పుడు నువ్వు రేపొద్దున పార్టీ పదవి ఇచ్చి ఇవాళ పని చేయకపోతే రేపు హైకమాండ్ క్వశ్చన్ చేసేది నిన్ను, నన్ను కాదు. నేను వచ్చి చెప్పుకున్నా రేపు గర్వంగా చెప్పుకుంటాం. మా ప్రొఫైల్ తెలిస్తే నేను ఏం చేశాను ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా కనపడే పరిస్థితి. మొన్న ఎన్నో మొన్న ఎవరు వాగుతున్నారు పార్టీ పదవి కోసం ఆశిస్తారు. పార్టీ పదవి కోసం ఆశించాలంటే హైకమాండ్లో ఉండేవాళ్ళం, ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. పని చేస్తున్నాం, కష్టపడుతున్నాం, ఇంకా భగవంతుడు అనుగ్రహం ఇస్తే ముందుకు వెళ్తే ఇంకా ఫ్యూచర్లో హైకమాండ్కి ఇంకా మంచి చేసే గుణం ముందుకు వెళ్తాం తప్ప, అంతేగాని ఏదో షో చేసేసి పార్టీలో కండువా కప్పుకుని నాలుగు మాటలు మబ్బి మాటలు చెప్పేసి ప్రజలు మోసం చేసే మనసు మాకు లేదు. ఇది వల్ల పని చేస్తున్నాం కష్టపడంటే అది ఒక్క జనసేన పార్టీ ఒక్కడే దక్కుదాన్ని కూడా మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి గడ్డి బజార్ జనసేన అందరికీ, దేశాయిపేట అబ్బాస్ అన్నకి, అదేవిధంగా ఆశీష్కి, అదే నాగరాజుకి, మళ్ళీ ఆ అరుణ్కి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జనసేన పార్టీ తరపు నుంచి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, జనసేన పార్టీ ఎప్పుడు పనిచేయడానికి ఉంటుంది. మీకు ఏ కష్టం వచ్చినా ఎప్పుడు వచ్చినా సరే తెలియజేయండి. మొన్న రైతులకు కూడా మన మంగినపూడి గ్రామంలో మంగినపూడి బీచ్ దగ్గర రైతులందరికీ కూడా అర్జీ పెట్టాం. ఎప్పుడైతే ఇన్పుట్ సబ్సిడీ పోయిన గవర్నమెంట్లో పడకపోతే అది రైతులకు న్యాయం చేయాలనే ఒక ఉద్దేశంతో కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అర్జీ పెడతాం జరిగింది. ఆ కార్యక్రమం కూడా మంగినపూడి గ్రామ రైతులకు అండగా నిలబడటం జరిగింది జనసేన పార్టీ తరఫున. అది జనసేన పార్టీ అంటే పని చేస్తున్న వాళ్ళ పని చేసి ప్రూవ్ చేసుకుంటున్నాం జనసేన పార్టీ. ఇవాళ ఏ పార్టీ మీ ఇంటికి వచ్చిందా, మీ గుమ్మం దొక్కిందో ఒకసారి అడగండి. ఇవాళ జనసేన పార్టీ వచ్చి నిలబడింది అని గర్వంతో కాలర్ ఎగరేసుకుని మచిలీపట్నం నియోజకవర్గంలో చెప్పుకునే పార్టీ ఏదన్నా ఉంటే అది ఒక్క జనసేన పార్టీ అని చెప్పి కూడా మీ అందరికీ కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉన్నా. ఇక్కడ కొంతమంది పండగ వాళ్ళకి చాలామంది రాలేపోయారు. వాళ్ళందరికీ కూడా మన వచ్చే వాళ్ళందరికీ కూడా పేరు పేరున జనసేన పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి కుటుంబాలందరికీ, జనసైనికులకి, దేశాయిపేటలో ఉన్నటువంటి జనసైనికులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక జనసేన పార్టీ తరఫు నుంచి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.